హాయ్ అండి, అందరికీ నమస్కారం. హంటర్ కిచెన్కి స్వాగతం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఈరోజు ఉగాది పండగ చాలా స్పెషల్ అయిన ప్రసాదం అనవచ్చు, లేదా స్వీట్ అని కూడా అనవచ్చు. ఎలా అనుకున్నా దానికోసం మాత్రం ఏడాది కాలం ఎదురు చూడాల్సిందే. అదేనండి మన తెలుగువారి ఉగాది పచ్చడి. పక్కా కొలతలతో రాని వాళ్ళు కూడా చేసే విధంగా తయారు చేసేద్దాం. ముందుగా మంచి బంగినపల్లి మామిడికాయ ఒకటి చూసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలు ఎంత చిన్నగా ఉంటే అంత మంచిదండి, ఎందుకంటే మన నోట్లోకి వెళ్ళాక ఆ పుల్లదనాన్ని ఇక చెప్పే పని లేదు, అంత పుల్లగా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మన నోటికి కూడా చాలా బాగుంటుంది అనమాట. తరువాత మంచి బెల్లం సరిపడే అంత తీసుకోవాలి. నేనైతే ఒక చిన్న కాయకి పావు కిలో బెల్లం తీసుకుంటున్నాను. దీన్ని దంచి నలగొట్టిన దానికన్నా కూడా ఇలా తురుముకోవటం చాలా మంచిది. తరువాత రెండు మామూలుగా పండిన రెండు మంచి అరటిపళ్ళు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. బాగా పండినవి అయితే తీసుకోవద్దు, ఎందుకంటే మనం కోసేటప్పుడు ముక్క స్మాష్ అయిపోద్ది. తరువాత కొబ్బరికాయలో సగం చిప్పలో అయితే నాకు సగం సరిపోతుంది. కొబ్బరి ఎక్కువ తినేవాళ్ళైతే ఫుల్ చిప్ప వేసుకోవచ్చు. ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పులుపులో ఘాటునిచ్చేది చింతపండు. నేనైతే సుమారు యాభై గ్రాముల నెంబర్ వన్ చింతపండు మాత్రమే తీసుకున్నాను. నెంబర్ వన్ మాత్రమే తీసుకోండి, లేకపోతే ఇసుక తగులుతుంది. చింతపండు శుభ్రంగా కడిగి ఒక అరగంట అర లీటర్ నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఉగాది పచ్చళ్ళలో అసలైనది వేప పువ్వు. దీన్ని మాత్రం శుభ్రంగా చూసుకొని పువ్వుని కోసుకోవాలి, ఎందుకంటే చిన్న చిన్న సారి పురుగులు ఉంటాయి, కంటికి కనపడినంత ఇదిగా ఉంటాయి అవి. ఒకటికి రెండు సార్లు మాత్రం చూసుకొని వేసుకోండి. రుచుల కోసం చాలామంది కారం వేస్తున్నారండి. కారం బదులు మనం మిరియాల పొడిని వేసుకోవాలి. ప్రసాదంలో మనం ఎక్కువగా చూసేది మిరియాలు, కావున కారం బదులు మిరియాల పొడి వాడుకోవాలి, రుచి కూడా వస్తుంది. ఇలా పొడి చేసుకొని ఈ రుచులన్నిటితో మనం ఉగాది పచ్చడి తయారు చేద్దాం. ఇప్పుడు ఈ ఉగాది పచ్చడి చేస్తుంది, వీడియో స్టార్టింగ్లో మాట్లాడింది మా అమ్మగారే. వాయిస్ నేను ఎందుకు ఇస్తున్నాను అంటే అమ్మ ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నారు, అందువల్ల నేనే వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది.
అండ్ ఈ Hunter kitchens ఛానల్ కూడా అమ్మదే, అమ్మే ఓనర్ దీనికి. మా అమ్మ అయితే వంటలు అయితే చాలా బాగా చేసిద్ది. ఇది ఎవర ఎవరి పిల్లలైనా వాళ్ళ అమ్మ గురించి అదే చెప్తారు కాబట్టి నాకు కూడా మా అమ్మ వంటలు అంటే చాలా ఇష్టం. నాకే కాదు, నా ఫ్రెండ్స్కి కూడా ఇష్టం. మా ఫ్రెండ్ ఎప్పుడో చిన్నప్పుడు తిన్న బంగాళదుంప ఫ్రై వాడికి ఇంకా ఇప్పుడు గుర్తు వస్తుంది. ఇంకా చాలామంది ఇలా చెప్తూ ఉంటారనమాట. అయితే అమ్మకి ఫుడ్ చేయటం అంటే చాలా ఇష్టం. ప్లస్ ఇలా కుకింగ్ ఛానల్ పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటుంది. నేనే బలవంతం చేసి ఇప్పుడు స్టార్ట్ చేయించాను. ప్రతి ఒక్కరూ అయితే ఈ న్యూగా స్టార్ట్ చేసిన ఛానల్ అయితే అందరూ ఆదరిస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఉగాది రోజు పరిచయం అవుతున్న ఈ Hunter kitchens Indian food ఛానల్ని అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నేనైతే ఇలా అమ్మలు అమ్మమ్మలు చేసే వంట ఛానల్స్ అయితే చాలా చూస్తాను. ఎందుకంటే మన ఓల్డ్ ఏజ్లో ఫుడ్స్ చాలా బాగుంటాయి. పాతకాలం వంటలు అంటే ఎవరికి ఇష్టం ఉండకుండా ఉంటుందండి. అంతా అయ్యాక ఒక పది నిమిషాలు ఇలా మూత పెట్టి వదిలేయాలి. ఇప్పుడు పూజలో పెట్టి ఆ ప్రసాదాన్ని పది మందికి పెట్టి ఆ తర్వాత మనం కూడా ప్రసాదాన్ని స్వీకరించాలి. ఉగాది ప్రసాదం ఎంతమందికి పెడితే అంత మంచిదండి. నా చిన్నప్పుడు అయితే ఒకటికి పదిసార్లు గ్లాసుల్లో పోసుకొని తాగిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు కూడా అలా చేసేవాళ్ళు ఉన్నారు, అందులో నేను కూడా ఒకడిని. ఇంకా మంచి వంట వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe and support. మిత్రులందరకు మరి ఒకసారి ఉగాది శుభాకాంక్షలు. Enjoy every second and keep smiling. Jai Hind.